డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా కొప్పిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సేవా పక్షోత్సవాల కార్యక్రమంలో భాగంగా సేవా పక్షోత్సవాల మండల కన్వీనర్ కోటిపల్లి దామోదర్ ఆధ్వర్యంలో కోనేరులో పేరుకుపోయిన చెత్త, అడ్డగోలుగా పెరిగిన మొక్కలు శుభ్రం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూర్వ జిల్లా బీజేపీ అధ్యక్షులు, జిల్లా పశు సంవర్ధక చైర్మన్ యాళ్ల దొరబాబు, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం దొరబాబులు మాట్లాడుతూ దేశ అభివృద్ధిలో స్వచ్ఛభారత్ అనే కార్యక్రమం ఎంతో కీలక భూమిక పోషిస్తుందన్నారు. భక్తులలో కూడా మరింత చైతన్యం పెరగాలన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ జిల్లా ప్రధాన కార్యదర్శి మోకా వెంకట సుబ్బారావు, మండల బీజేపీ అధ్యక్షులు సంపతి కనకేశ్వరరావు, నియోజకవర్గం కన్వీనర్ అయినవిల్లి సత్యబాబు, రాష్ట్ర బీజేపీ యువమోర్చా అధికార ప్రతినిధి పాలూరి జయప్రకాష్ నారాయణ, జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఈరోజు అత్యంత ప్రాచీన శివాలయంగా ప్రసిద్ధి చెందిన కోనసీమలోనే మరి ఎంతో ప్రాచుర్యం పొందిన శివాలయం పలివెల కొప్పులింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఈరోజు మేము స్వచ్ఛభారత్ పేరుతోటి ఇక్కడ ఈ కోనేరు అలాగే ఉత్తరం వైపు ఉన్న గాలిగోపురం ఆ శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు పదిహేను రోజులు అనేక సేవా కార్యక్రమాలు చేయమని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. మరి మిగతా నాయకుల కంటే భిన్నంగా నరేంద్ర మోడీ గారు దేశమే నా కుటుంబం అని ఆయన అహర్నిశలు అంటే ఇరవై నాలుగు గంటలు కూడా దేశం కోసమే పనిచేస్తూ ఉంటారు. అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు వేడుకలు అవి చేయొద్దు, సేవా కార్యక్రమాలు చేయమని ఆయన పిలుపునిచ్చారు. దానిలో భాగంగా ఈ పదిహేను రోజులు కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ వైద్యం అందించడం కానీ, వైద్య క్యాంపులు పెట్టడం కానీ, అలాగే ఇప్పుడు ఈ అత్యంత ప్రాచీన శివాలయంగా ప్రసిద్ధి చెందిన ఈ పలివెల కొప్పులింగేశ్వర స్వామి ఆలయంలో మనం చూసినట్టయితే ఉత్తరం వైపు గాలిగోపురం, దాని మీద అనేక పెద్ద పెద్ద చెట్లు మొలిచిపోయి అది శిథిలావస్థకు వచ్చి కూలిపోయే పరిస్థితిలో ఉంది. అలాగే ఆలయం ఎదురుగా ఉండే కోనేరు చూసినట్టయితే మొత్తం మొక్కలు పెరిగిపోయి ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలతోటి నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నాం అంటే ఇవాళ మనం అందరం కూడా నడుం బిగించి ఒక అడుగు ముందుకు వేసి ఈ ఆలయాల్ని పరిరక్షించకపోతే మన సంస్కృతి, ఈ ఆలయాలు మన సంస్కృతి చిహ్నాలైన ఆలయాలన్నీ కూడా శిథిలమైపోయి రేపటి చరిత్ర తెలియని పరిస్థితి. కాబట్టి మరి మేము ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున ఇక్కడ స్వచ్ఛభారత్ పేరుతోటి మొత్తం ఈ మొక్కలన్నీ కూడా క్లీన్ చేసి శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అలాగే ఈ సందర్భంగా మేము హిందూ సోదరులకి, భక్తులకి మేము ఇచ్చే సందేశం ఏంటంటే, మనం ఎప్పుడు దేవాలయానికి వెళ్తాం, అర్చనలు చేస్తాం, అభిషేకాలు చేస్తాం తప్ప ఆలయాల పరిరక్షణ మాత్రం గాలికి వదిలేస్తున్నాం. ఈ రోజు నుండి మనమంతా కూడా ఒక కంకణం కట్టుకొని ఆలయాల్లో అభిషేకాలు పూజలు చేయిస్తే ఎంత ఫలితం వస్తుందో మన పెద్దలు, పీఠాధిపతులు, అలాగే గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మేధావులు, విద్యావేత్తలు చెప్తున్నారు. మీరు ఆలయాలు పరిరక్షిస్తే అంతకంటే ఎక్కువ ఫలితం వస్తుందని చెప్పేసి చెప్తున్నారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారు జన్మదినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ మన పదిహేడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు సేవా పక్షోత్సవాలు అనే కార్యక్రమం చేయమని దేశవ్యాప్తంగా పార్టీ పిలిపించింది. దీనిలో భాగంగా ఈరోజు పలివెల ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయంలో ప్రాంగణంలో సేవా పక్షోత్సవాల కన్వీనర్ కోటిపల్లి దామోదరం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య అతిథిగా రా జిల్లా పశుసంవర్ధక సంస్థ చైర్మన్, బీజేపీ పూర్వ జిల్లా అధ్యక్షులు యాళ్ల దొరబాబు గారు, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలు సత్యానందం గారు పాల్గొన్నారు. ముఖ్యంగా సేవా పక్షోత్సవాలలో భాగంగా పదిహేను రోజులు కూడా పదిహేను కార్యక్రమాలు చేసి మా మోడీ గారి జన్మ సందర్భ జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించమని పార్టీ పిలిపించింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ఆయన ప్రవేశపెట్టిన పథకం స్వచ్ఛ భారత్. ఆ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఆయన జన్మదినోత్సవం సందర్భంగా మేము ప్రతి సంవత్సరం నిర్వహించ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈవేళ స్వచ్ఛ భారత్ నిర్వహించాం. దీనిలో బీజేపీతో పాటు ఎన్డీఏ కూటమి సభ్యులు, టీడీపీ, జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఇది ఏంటంటే పరిసరాల పరిశుభ్రత, అంటే దేశవ్యాప్తంగా కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి, దేవాలయాలు పరిశుభ్రంగా ఉంచాలి, ఆర్టీసీ, రైల్వే ఇవన్నీ కూడా మన పరిసరాలు, రోడ్లు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలని ముఖ్య ఉద్దేశంతో ఈ పథకాన్ని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత.